గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత. అందులో ఉన్నటువంటి పుష్పం కానీ మామిడాకుతో కానీ అనుకుని నీళ్ళు చదవండి. పూజోపకరణాన్ని ప్రోక్ష దేవం ప్రోక్ష ఆత్మానం సంప్రోక్ష అవశిష్టం పరిహరేత్. ఇప్పుడు కంకణాలు తీసుకోండి, ఒకరినొకరు కొట్టు పెట్టుకోండి. శ్రీయమావిదాత్స్వమానం మశ్యతే ధాన్యం ధనమింద్రాయ సోమసువర్ణకలశే మంగళం దీర్ఘమాయు. ఏన బద్ధోబలేలాదో ఎడమ చేతికి మళ్ళీ అందులో సంశయ ప్రబద్ధామి రక్ష మాతల మాతల రక్షాబంధన ముహూర్త ముహూర్తో గృహ్ణంతు. మళ్ళీ అందరూ కూడా అక్షింతలు రెండు పూలు చేతులు పట్టుకోండి. ఇక్కడ ఉన్నటువంటి గణపతిని చూసి నమస్కారం చేయండి. అనండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణాధ్యాయేత్వం విఘ్ననాయకం మహాగణాధిపతయే నమః. ఆ చేసినటువంటి గౌరమ్మ మీద ఆ ఖర్జూర పండు ఒక్క మీద అక్షతలు వేసి నమస్కారం చేయండి. అస్మిన్ భోగే బలే అస్మిన్ హరిద్రాపిండే మహాగౌరీ గౌరీ మావాహయామి స్థాపయామి పూజయామి. ఆ రెండింటిని ముట్టుకొని నమస్కారం చేయండి. శిరోభవ అందరూ కూడా నదీనాం చైవ సర్వాసాం మయామి తం జలం శుభం అనేన స్నాపయామ్యంబా మంత్రైర్వారుణ సంభవైః స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అందరూ కూడా కొబ్బరికాయలు తీసుకోండి, నమస్కారం చేసి మీ దగ్గర కొబ్బరి నీళ్ళు. మీకు చెప్పాలంటే నేను ఒక 2 డిగ్రీలు చదువుకుని వచ్చాయి నేను పొద్దున చదువుకున్నా గిద్దట. భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైః స్తుష్టువాగుంసస్తనూభిः యశేమదేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యోరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. సర్వం ఖల్విదం బ్రహ్మాసి. అవక్తారం అవశ్రోతారం అవదాతారం అవానోచానమవశిష్టం అవపశ్చాత్తాత్ అవపురత అవచోర్ధ్వాత్తాత్ అవాధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. త్వం వాङ्మయస్త్వం జన్మయः త్వమానందమయస్త్వం బ్రహ్మమయः త్వం సచ్చిదానందోద్వియోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం విజ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదంతత్వ జాగతత్వతిష్టతి సర్వం జగదం త్వయి లయమేశ్వరి సర్వం జగదం త్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపోనిలో లలితः త్వం కాలత్రయాతీతः త్వం మూలాధారే స్థితోऽసి నిత్యం త్వం శక్తిత్రయాతోనదः వేదः. నీళ్ళు చల్లాలి తల్లి. నువ్వు కాంగ వేదసే సునువామ సోమమరాతి వేదః మద్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం అహం ప్రపద్యే సుతరసుతరసే నమః. అగ్నే త్వం పారయానంవ్యో అస్మాన్ స్వస్తి భుర్తి దుర్గాన్ విశ్వా సూష్ట పృథ్వీ బహుళాన గుర్వీ భవాతోకాగరణయాయుషంయోः విశ్వాననో దుర్గः జాతవేదస్సంధన్నः వాతురతాతు పరుషి. అగ్నే అత్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్యవితాతనూనాం పృతనాయుతగుం సహమానముగ్రమగ్నిగుం హువేమ పరమా ప్రధస్థాత్ సనః పరుషతత దుర్గాణి విశ్వాస్తామద్దేవో అదురితాత్యగ్నిः ప్రత్నోజగమేభ్యో అధ్వరేషు ధనాత్తహోతానవ్యస్తు సత్తి ప్రమాగజస్థ గోభిర్జస్తమవిదో శిక్షంతవేంద్రవిష్ణోర్మహంతురేమ నాకస్య పృష్ఠం వదం వదానో వైష్ణవీం లోకహిమాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. ఓం చంద్రామకరవివృతాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం జగత్సృష్ట్యాధికారిణ్యే నమః. ఓం బ్రహ్మాండకోటి సంస్థానాయ నమః. ఓం కామిన్యే నమః. ఓం కమలాలయాయ నమః. ఓం కాత్యాయన్యే నమః. ఓం కళాతీతాయ నమః. ఓం కాలసంహారకారిణ్యే నమః. ఓం యోగనిష్టాయ నమః. ఓం యోగగమ్యాయ నమః. ఓం యోగిధ్యేయాయ నమః. ఓం తపస్విన్యే నమః. ఓం జ్ఞానరూపాయ నమః. ఓం నిరాకారాయ నమః. ఓం భక్తాభీష్టఫలప్రదాయ నమః. ఓం భూతాత్మకాయ నమః. ఓం భూతమాత్రే నమః. ఓం భూతేశాయ నమః. ఓం భూతధారిణ్యే నమః. ఓం సదానారీ మధ్యగతాయ నమః. ఓం సదాచారాదివర్ధిన్యే నమః. ఓం మోహదాయ నమః. ఓం అంశభవాయ నమః. ఓం శుభ్రాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. ఓం మాత్రాయ నమః. ఓం నిరాలసాయ నమః. ఓం నిమగ్నాయ నమః. ఓం నీలసంకాశాయ నమః. ఓం నిత్యానందాయ నమః. ఓం ప్రకర దుఃఖ వినాశ సూత్రే బాల రఘురామాభినేత్రే ముజ్జగంబులగన్న మాయమ్మ దేవాదిదేవి. కర్పూరం వెలిగించండమ్మా. ఒకటి కూడా ఒకసారి చూపించండి. మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నాంతరేస్తు మంగళం మహాగణాధిపతయే నమః. మంగళహారతి చుట్టూ మామిడాకుతో కానీ పుష్పంతో కానీ నీళ్ళు చల్లండి, చుట్టూ తిప్పండి. మంగళహారతి కింద పెట్టి జాగ్రత్తగా రెండు చేతులతో మీరు కళ్ళకద్దుకొని దండం పెట్టినాక అందరికీ చూపించండి. బోలో గజానన భగవానికి జై. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య.